నేను ఈ బ్రహ్మానంద స్థితిని బాగా వచ్చి ఎక్స్పీరియన్స్ చేయడం స్టార్ట్ అయిన తర్వాత నేను చూసాను అనమాట, ఏంటి చాలా తక్కువ మందికి ఇచ్చారే బ్రహ్మానంద స్థితి, <laughs> ఈ గాడ్ యొక్క ఫార్ములాలో చాలా తక్కువ మందికి ఇచ్చారు అని ఒకటి గమనించాను. సో దీనికి దీనికి గల కారణాలు ఏంటి అని చూస్తే, ఒకటి అంటే ఎప్పుడైనా కానీ సిన్సియర్గా ఒక టెన్ సెకండ్స్ మెడిటేషన్ చేస్తే అది కౌంట్ అయింది. నా మెడిటేషన్స్ అన్ని కౌంట్, మీ మెడిటేషన్స్ అన్ని కౌంట్ అవుతున్నాయి, అవన్నీ మీ బ్యాంక్ అకౌంట్ పడుతున్నాయి. మీ కోటీశ్వరులు ఎప్పుడు అవుతారు? కోటీశ్వరులు అనేది బ్రహ్మానంద స్థితి అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. కోటీశ్వరులు ఎప్పుడు అవుతారు? రూపాయి రూపాయి మీరు సేవ్ చేసి బ్యాంక్లో వేసినప్పుడు, బ్యాంక్ అకౌంట్ లో ఉన్నప్పుడు, కానీ అలా ప్రతి ఒక్క రూపాయి కూడా కౌంట్ అవుతుంది కదా. బొట్టు బొట్టు కలిస్తేనే సముద్రం అన్నట్టు. అలానే మీ పది పది సెకండ్లు కూడా ధ్యానం చేస్తే ఒక పది సెకండ్లు చేస్తే సిన్సియర్గా చేద్దామని సిన్సియర్గా చేసిన పది సెకండ్లు అయినా కౌంట్ అవుతుంది, కౌంట్ అవుతుంది, కౌంట్ అవుతుంది, కౌంట్ అలా కౌంట్ అయ్యి లాస్ట్ కి మీకు ఆ బ్రహ్మానంద రీచ్ అవ్వడానికి వస్తుంది అనమాట.